Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది గొంతు నొప్పి, గొంతులో గరగర, అలాగే జలుబు, దగ్గు వీటన్నిటిలో బాధపడుతూ ఉంటారు కదా. దీనికి ఒక మంచి టిప్ని అయితే కనుక చెప్తాను. నేను కనుక చెప్పింది ట్రై చేశారనుకోండి, వెంటనే రిలీఫ్ అవుతుందన్నమాట. గొంతు సమస్యలు అన్నీ పోతాయి, దగ్గు, జలుబు వీటన్నిటి నుంచి, ముక్కు దిబ్బడి ఇవన్నిటిని పోగొట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది జలుబు చేయగానే, దగ్గు, గొంతు సమస్యలు రాగానే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ట్యాబ్లెట్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల మంచిది కాదనమాట. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టి గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత అల్లం పైన ఉన్న తొక్కను తీసేసి నీట్గా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అల్లం వల్ల గొంతు సమస్యలన్నీ చాలా వరకు పోతాయి. గొంతులో కిచకిచమండం, తర్వాత గొంతు నొప్పి, గొంతు ఇన్ఫెక్షన్ కానీ, లేదనుకుంటే జలుబు, దగ్గు వీటన్నిటిని పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక అల్లం బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా అనేక రకాల సమస్యలను పోగొట్టుకోవడానికి కూడా అల్లం చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తుంది. కాబట్టి అల్లంని వేసుకోండి. తర్వాత తులసి ఆకులు అనమాట. తులసి ఆకుల్ని ఒక 5 నుంచి 10 వరకు శుభ్రంగా కడిగి తులసి ఆకులను వేసుకోండి. తులసి ఆకులు అనేవి 100 రోగాల్ని నివారించే గుణం అనేది ఇందులో ఉంటుందన్నమాట. తులసి ఆకుల వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తులసి ఆకులు యూజ్ చేయడం వల్ల 100% దగ్గు, జలుబు, గొంతు నొప్పి, గొంతు సమస్యలు, గొంతు ఇన్ఫెక్షను వీటిలన్నింటినీ పోగొట్టుకోవడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బీపీ, షుగర్ ఏమైనా ఉన్నా సరే వాటిని కంట్రోల్ చేయడానికి కూడా చాలా అద్భుతంగా అయితే కనుక మనకి తులసి ఆకులు అనేవి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. ఈ విధంగా తులసి ఆకులను కూడా వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది పసుపు. చిటికెడు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, చిటికెడు మాత్రమే పసుపుని వేసుకోవాలి. పసుపు వల్ల కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. పసుపుని యూజ్ చేయడం వల్ల కూడా గొంతు నొప్పి, గొంతు సమస్యలు వీటన్నిటిని పోగొట్టుకోవడానికి, అలాగే దగ్గు, జలుబు చాలా వరకు చాలామందికి దగ్గు జలుబు వచ్చిందంటే చాలా వరకు పోదనమాట, ఎక్కువ రోజులు ఉండిపోతుంది. కాబట్టి అలా ఎక్కువ రోజులు ఉండకోకుండా దగ్గు జలుబు వెంటనే పోవడానికి అయితే కనుక మనకి ఈ పసుపు అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుంది అనమాట. మంచి రిజల్ట్ అయితే త్వరగా వస్తుంది. ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ కూడా నేను మ్యాక్సిమం మన అందరి ఇళ్ళల్లో ఉండేవి, చాలా తక్కువ రేటువి యూజ్ చేశాను అనమాట. ఎక్కువ యూజ్ చేయట్లేదు. ఇంగ్రీడియంట్స్ మనం వేసుకున్న ఈ 3 ఇంగ్రీడియంట్స్ కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. అనేక రకాల అనారోగ్య సమస్యలను పోగొట్టుకోవడానికి ఇవి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. కాబట్టి వీటన్నిటిని వేసుకొని బాగా మరిగించుకోవాలి. మినిమం మనకి ఇది తయారు చేసుకోవడానికి కూడా 5-10 మినిట్స్ కన్నా ఎక్కువ టైం పట్టదు. కాబట్టి మీకు ఎప్పుడైతే ఈ సమస్యలు వస్తాయని నేను చెప్పినవి అప్పుడు వెంటనే మీరు టాబ్లెట్స్ యూజ్ చేయకుండా వెంటనే దీన్ని తయారు చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా వరకు టాబ్లెట్స్ యూజ్ చేయక్కర్లేదు. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగించుకోవాలన్నమాట.
ఇలా మరిగించడం వల్ల వీటిలో ఉన్న పోషకాలన్నీ కూడా వాటర్లోకి బాగా కలుస్తాయి. కాబట్టి ఈ విధంగా ఒక 5 మినిట్స్ అయితే కనుక మీరు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకోండి. తర్వాత ఈ విధంగా ఉన్నప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసుకోవాలి, వేడి ఆరకూడదు అనమాట. టీ ఎంత వేడినైతే మీరు తాగుతారో సేమ్ అదే విధంగా అదే వేడిగా ఉన్నప్పుడు మీరు చక్కగా ఈ విధంగా మీరు ఫిల్టర్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే చక్కగా ఒక చిన్న టీ గ్లాస్ వరకు తాగితే కనుక వెంటనే మీకు గొంతు సమస్యలు, గొంతులో నొప్పి, ఇన్ఫెక్షన్, దగ్గు, జలుబు, గొంతులో గరగర వీటన్నిటిని పోగొట్టుకోవడానికి మీకు మంచి రిలీఫ్గా ఉంటుందన్నమాట. వేడివేడిగా కొంచెం చక్కగా తాగేసేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల 100% ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా చాలా వరకు పోతాయి. వెంటనే మీకు ఒక 2-3 నిమిషాల్లోనే రిలీఫ్గా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.